ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి వాగ్దానపూరితమైన మాట యోహాను సువార్త ఆరవ అధ్యాయం అరవై ఎనిమిదవ వచనం. సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదము? నీవే నిత్య జీవపు మాటలు కలవాడవు. ప్రభువైన యేసు ఐదు వేల మంది ప్రజలకు రొట్టెలు చేపలు పంచిపెట్టిన తరువాత వారు మరుసటి రోజు కూడా ప్రభువుని అదే స్థలమునకు వెతుక్కుంటూ వచ్చినారు. అయితే ప్రభు వారికి అక్కడ కనిపించలేదు. కనుక వారు ప్రభువుని వెతుక్కుంటూ తీరం వెంబడి గాలించారు. ఆయన్ని కనుగొన్న వారు, ప్రభువా, నిన్ను మేము వెతుకుతూ ఉన్నాం అని చెప్పినప్పుడు ప్రభు వారితో, నిజముగా నా మీద ప్రేమ ఉండి మీరు నన్ను వెతకలేదు, నేను పెట్టే ఆహారమున కొరకై మీరు నన్ను వెతికినారు అని ప్రభు అన్నప్పుడు వారు అలా కాదు అని అన్నారు. అప్పుడు పరలోకములో నుండి వచ్చిన నిజమైన జీవాహారము తానేని, తన శరీరము రక్తమును తినవాడే తనకు పాత్రుడని ప్రభు చెప్పిన మాట వారికి వ్యసనమును కలుగు చేసింది కనుక ఆయన్ని వెంబడించిన వారిలో అనేకులు వెనుదిరిగిపోయినారు అని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు ప్రభు ఆయన శిష్యులను చూసి, అంటే ఆ పన్నెండు మందిని, ముఖ్యస్తులైన ఆ పన్నెండు మందిని చూసి, వారి వలె మీరు కూడా వెళ్ళిపోతారా అని అన్నప్పుడు వారందరి పక్షమున పేతురు ప్రభుకి జవాబిస్తున్నాడు, మేము ఎక్కడికి వెళదాం ప్రభువా, నీవే నిత్య జీవపు మాటలు కలవాడవు అని ప్రభుతో ఆయన తెలియచేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ప్రభువుని సంపాదించుకొనడము సామాన్యమైనటువంటి విషయం కాదు. మనుషులు అన్నిటి కొరకై తాపత్రయపడుతూ ఉంటారు, పరుగులు తీస్తూ ఉంటారు. కానీ గొప్ప దేవుని మర్చిపోవడమే వారి జీవితంలో వారు చేసేటువంటి విషాదమైనటువంటి సంఘటన. ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడంట. ఆ రాజు తన దేశ ప్రజలందరూ కూడా పేదతనంతో మగ్గిపోతూ ఉన్నారని ఎరిగిన వాడై ఆయన ఒక దండోరాను వేయించినాడంట. ప్రజలారా, ఫలానా రోజు నా కోట గోడలు ఉదయము ఆరు గంటల నుండి సాయంత్రము ఆరు గంటల వరకు నేను తెరిచి ఉంచుతాను. నా కోటలోనికి మీరు వచ్చినట్లయితే మీకు కావలసినది ఏదో అది బంగారు, వెండి, రత్నరాసులు, రూకలు, ఆహారము, వస్త్రాలు, మీకేది ఇష్టమో అవి మీరు తీసుకుని వెళ్ళొచ్చు, మీకు కావలసిన వాటినంతటిని నేను అక్కడ ఉంచుతానని చెప్పాడంట. ప్రజలకు అది చాలా ఆశ్చర్యమైపోయింది. నిజమేనా, రాజు మనకు అన్ని ఇస్తాడా అని వారు ఎదురు చూస్తూ ఉండగా ఆ రోజు రాని వచ్చింది. రాజు తన కోట ద్వారంలో తెరిచలేకే ప్రజలు ఆశ్చర్యపడినట్లుగా, వారు కళ్ళు మెరిగినట్లుగా జిగేలుమంటూ అనేకమైనటువంటి రత్నరాసులు, బంగారు కొండల వలె బంగారపు నగల గుట్టలు, వస్త్రాల గుట్టలు, ఆహారం, వివిధ రకములైనటువంటి ఆహారం అంతా కూడా ప్రజల కొరకై సిద్ధపరచబడి ఉన్నది. ప్రజలు తండోపు తండాలుగా కోటలో ప్రవేశించి అలాగనే ఎగబడుతూ ఉన్నారు. ఎవ్వరు కూడా తమకు కావలసిన దానితో సంతృప్తి పడి కావలసిన దానిని పట్టుకొని వెళ్ళడం లేదు. బంగారు గుట్ట మీద పడినటువంటి ఒక స్త్రీ అంటున్నది, ఇదంతా నేను చూసింది, ఇదంతా నాది అంటున్నది. ఇంకొక ఆమె అంటున్నది, కాదు ఈ నగలు నావి అని ఆమె ఎగబడుతూ ఉన్నది. అట్లా ఈమె తీసుకోవడం లేదు, ఆమెను తీసుకొని పోవడం లేదు. ఒకరి సిగలో ఒకరు పట్టుకొని కొట్లాడడం మొదలుపెట్టారు. రత్నరాసుల దగ్గర మగవారు తమ బలాన్ని ప్రదర్శించడం మొదలుపెట్టారు. తిండి మీద వాంఛ కలిగిన వారు ఎగబడి తింటూ ఉన్నారు. వారి ముక్కులలో ముక్కుల నాసిక రంధ్రంలో నీరు కారేంతగా వారు తింటూ సంతృప్తి పడడం లేదు. అలాగే వస్త్రాల మీద మోజు కలిగినటువంటి వారు వస్త్రాలను, విలువైనటువంటి పట్టు వస్త్రాలు, రకరకాలైనటువంటి వస్త్రాలన్నీ అక్కడ ఉండగా ఆ వస్త్రాల మీద ఎగబడి వాటిని తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఎవరు తీసుకుని పోవడం లేదు. ఇది నాది, ఇది నాది అని ప్రజలు కొట్లాడుకుంటూనే ఉన్నారు. సమయం గడిచిపోతూ ఉన్నది. ఇహ రాజు నియమించిన కృపాకాలము ఆరు గంటలు సమీపిస్తూ ఉండగా ఒక పది నిమిషాలు మాత్రమే ఉన్నది. అలాంటి సమయంలో రాజుని చూసినప్పుడు ఆయన ఒక మూలన విచారంతో నిలుచున్నాడు. అయ్యో, ఈ ప్రజలందరూ క్షేమంగా ఉండాలని నేను వారికి కావలసిన వాటిలన్నిటినీ సమకూర్చి ఉంచితే ఎవ్వరు తమకు కావలసినది సంతృప్తిగా తీసుకొని పోవడం లేదే. అయితే వారు అనుకుంటూ ఉన్నారు, అన్నీ తమై అనుకొని కొట్లాడుకుంటూ ఉన్నారు. ఏమిటి ప్రజలు కావలసినవి ఉన్నవి కదా, వాళ్ళు కా వాళ్ళకి ఎంత కావాలనో దాన్ని తీసుకోవచ్చు కదా అని ఆయన అనుకుంటూ ఉన్నారు. కానీ ప్రజలు ఎవ్వరిని గ్రహించే పరిస్థితులు లేరు. అప్పుడు ఒక యవనస్తుడు పరుగులెత్తుకుంటూ వచ్చి విచారంతో నిలబడిన రాజును చూసి, హఠాత్తుగా ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన రెండు కాళ్ళను పట్టుకొని తన భుజముల మీదకి అలాగనే ఆయన లఘువుగా ఎత్తుకొని పరుగులెత్తడము మొదలుపెట్టినారు. రాజుకి హఠాత్తుగా జరిగిన ఈ పరిమాణమునకు ఆశ్చర్యం అనిపించింది. ఎవ్వరూ ఆ దృశ్యాన్ని చూడలేదు. ఆ యవనస్తుడు పరుగులు తీస్తూ ఉన్నాడు కోట వెలుపలకి. చాలా దూరం పోయిన తర్వాత రాజు అతనితో, పిచ్చివాడా, ఎందుకు నన్ను తీసుకొని పరుగులెత్తున్నా? నా దగ్గర ఏమున్నది? అదిగో నీకు కావలసిన రత్నాలు, నీకు కావలసిన వైడూర్యాలు, బంగారు, వెండి వస్త్రాలు, అన్నము అంతా అక్కడ ఉంటే నన్నెందుకు నువ్వు తీసుకొని పరుగులెడుతూ ఉన్నావని అన్నాడు. చాలా దూరం పోయిన తర్వాత ఆ యవనస్తుడు రాజును దింపి ఆయన ముందు ప్రణమిల్లి ఆయన తన్నాడు, అయ్యా, ఆ రత్నాలు ఎవరి, ఆ బంగారు ఎవరిది, ఆ వస్త్రం ఎవరిది, ఆ ఆ యొక్క తిండి ఎవరిది? సమస్తము మీవే కదా. మీ లొక్కలు నాతో ఉంటే వాటన్నిటికీ సొంతదారుణ్ణి నేనేనయ్యా, హక్కుదారుణ్ణి నేనేనయ్యా, మీరు నాకు చాలయ్యా అని అన్నాడు. అవును దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం అన్నీ కోరుకుంటూ ఉంటాం. ప్రభువుని కోరుకోకుండా మనము విసర్జిస్తూ ఉంటాం. మన ప్రార్థనలు ప్రభువా నాకు అది కావాలి, ఇది కావాలి అని కోరికలను ఉంచుతుంటామే కానీ ప్రభువా నీ సన్నిధి ఎప్పుడు నాకు తోడుగా ఉండాలి, మేము ఎక్కడికి వెళుతాం, నిత్య జీవపు మాటల గలవాడు నీవే అన్న పేతురువలే ఉన్నదాన్ని ఒకసారి మనలను పరిశీలించుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారికి కావలసిన సమృద్ధిని మీరు అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.